నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో మొన్న ముగిసినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మార్పిడి జరిగిన కొంత పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఇంకా రాజకీయ వేడి చల్లారడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఏదైతే కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుందని ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ముఖ్య నాయకులు కొంత వ్యాఖ్యానించడం కొంత చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా వరంగల్ కేంద్రంగా ప్రారంభమైనటువంటి ఈ మాటల యుద్ధం ఇంకా కొంత ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది. సో ఇప్పుడు రాష్ట్రంలో ఇదే కొంత హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణలో పాపులర్ డైలాగ్ మీ పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీతో, అందులో నాతో టచ్లో ఉన్నారు అంటూ చెప్పుకోవడం కొంత ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముఖ్య నాయకుల నోటి వెంట కూడా మీ పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీతో టచ్లో ఉన్నారు, నేడో రేపో కూడా వారు చేరిపోతారు, మీ పార్టీ ఎమ్మెల్యేలను ఖాళీ చేయడం చిటికలో పని అంటూ కొంత డైలాగులు పేర్చడం కొంత ఆనవాయితీగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో తిరిగి మేమే అధికారంలోకి వస్తామంటూ బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ప్రకటిస్తున్నారు. రాష్ట్రంలో ఈ డైలాగ్ వార్ను కొంత బీఆర్ఎస్, బీజేపీ నాయకులే కొంత ప్రారంభించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తమ ప్రభుత్వాలు సుస్థిరమైనవని, కాంగ్రెస్ ప్రభుత్వం కొంత అస్థిరమైంది అని చెప్పేసి చాటి చెప్పేందుకు ఈ విమర్శల అస్త్రాలు సంధించినటువంటి ప్రయత్నం అయితే ఉంది. సో ఈ మాటలను రికార్డు చేసి వినిపించినట్లుగా పదే పదే నాయకులు కూడా కొంత పూర్తి స్థాయిలో ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ప్రస్తుతం ఈ టచ్ పాలిటిక్స్ పై మాజీ సీఎం కేసీఆర్ కూడా కొంత స్పందించినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి బీజేపీ పడగొడుతుందని జోస్యం కూడా చెప్పినటువంటి పరిస్థితి. 104 మంది ఎమ్మెల్యేలున్న తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నించారు బీజేపీ వాళ్ళు. సో ఇదిలా ఉండగా బీఆర్ఎస్, బీజేపీ నాయకులు తమతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్తుండగా కాంగ్రెస్ మాత్రం టచ్లో ఉన్నారంటూనే రోజుకో ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో నేటికి చేరినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య 4కు చేరింది. కేసీఆర్ స్పందనపై కొంత సీఎం రేవంత్ రెడ్డి మరింత ఘాటుగా స్పందించారు. మా ఎమ్మెల్యేలకు సంబంధించి ముట్టుకో చూద్దాం, రేవంత్ రెడ్డిని ముట్టుకుంటే హై టెన్షన్ వైర్ను ముట్టుకున్నట్లే అని, నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి చూస్తాము అంటూ కూడా మహబూబ్ నగర్ మీటింగ్లో కొంత సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. సో కొత్త ప్రభుత్వం ప్రమాణం స్వీకారం చేసిన 2 రోజులకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, కడియం శ్రీహరి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మూన్నాళ్ళ ముచ్చటే, త్వరలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ప్రకటించి కొంత సంచలనానికి తెరతీశారు. సో ప్రస్తుతం కడియం వ్యాఖ్యానించినటువంటి కడియం శ్రీహరి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆ తర్వాత మాజీ మంత్రులుగా ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ ఇలాంటి నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోతుందంటూ కూడా కొంత వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తర్వాత తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటూ కూడా కొంత ప్రకటిస్తూ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తామేమీ తక్కువ కాదని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కూడా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో కూలిపోతుంది, బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది అంటూ కూడా కొంత ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తం మీదుగా ఒక పక్క ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్తూనే మరొక పక్క ఈ ప్రభుత్వాన్ని మేము కూల్చబోము అంటూ మరికొన్ని వ్యాఖ్యలు చేస్తూ కొంత అంతర్గతంగా చర్చకు దారితీస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ 5 మంత్రులు తమతో టచ్ లో ఉన్నారు అంటూ కూడా ఆయన కొంత చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తమ ఎమ్మెల్యేల జోలికి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కూల్చేస్తాము అంటూ మహేశ్వర్ రెడ్డి కొంత హాట్ కామెంట్స్ చేశారు. తర్వాత కేడర్ నాయకులకు సంబంధించి నిలబెట్టుకునేందుకు మాట్లాడినట్టు భావించినా కూడా ఆ తర్వాత ప్రభుత్వం పడిపోవడం అనేది కొంత రివాజుగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. నెల రోజుల తర్వాత కాంగ్రెస్ నాయకులు దీని తర్వాత పూర్తి స్థాయిలో తీవ్రంగా ఖండించారు. విపక్ష ఎమ్మెల్యేలకు సంబంధించి తమతో టచ్ లో ఉన్నారు అని చెప్తూనే ఆచరణలో కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తూ జలకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా కొంత ప్రతిస్పందించి పూర్తి స్థాయిలో గేట్లు తెరిచామంటూ ప్రకటించి సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్తో చేరికలను ప్రారంభించారు. సో ఈ వరుసలో స్టేషన్ ఘన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, అదేవిధంగా తెల్లం వెంకట్రావులు చేరిపోయినటువంటి పరిస్థితి. తాజాగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా ఈ క్యూలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ చేరికలకు సంబంధించి పరంపర ఎంతకాలం సాగుతుందనే చర్చ అయితే కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొద్ది కాలం క్రితం రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచి 25 మంది ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని చెప్పేసి కొంత బాంబు పేల్చే ప్రయత్నం చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరులు కూడా మాట్లాడుతూ బీఆర్ఎస్ పతనం ప్రారంభమైంది అంటూ కూడా వారు చెప్పే ప్రయత్నం చేశారు. సో తాము తలుచుకుంటే ఆ పార్టీలో ముగ్గురు మాత్రమే మిగులుతారు అని చెప్పేసి కొంత హెచ్చరించే ప్రయత్నం అయితే చేశారు. ప్రభుత్వాన్ని కూల్చే దమ్ము ఎవరికీ లేదని మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత బహిరంగంగానే హెచ్చరించినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఎవరు మాట్లాడినా కూడా పలువురు ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారు అంటూ ప్రకటిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా ఈ సర్కారుకు సంబంధించి కూల్చివేతలు, ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారనే అంశం కొంత ఆలస్యంగా స్పందించినటువంటి కేసీఆర్ తమతో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 20 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు అంటూ చెప్పడం కొంత ఆసక్తికరంగా మారింది. అయితే తాము ప్రభుత్వాన్ని కూల్చమంటూ ఈ నెపం పూర్తి స్థాయిలో బీజేపీ పై నెట్టే ప్రయత్నం అయితే చేశారు కేసీఆర్. పైగా 104 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నించింది అని చెప్పేసి కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కేవలం 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీజేపీకి కష్టమేమీ కాదు అంటూ కూడా ఆ పార్టీని, బీజేపీ పార్టీని ఇరికించేందుకు కొంత ప్రయత్నం చేశారు. సో ఇదే రాజకీయ వర్గాల్లో కొంత ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. కేసీఆర్ తాజా విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి కూడా తీవ్ర స్థాయిలో స్పందించారు. సో ఈ ఓవరాల్గా ఇలా ఉండగా పార్లమెంట్ ఎన్నికల ముగిసే వరకు ఈ పడిపోవడం, కూల్చడం, టచ్ లో ఉన్నారనే పదాలు కొంత కొనసాగుతూ ఉంటాయి అని చెప్పేసి కూడా కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముందు జాగ్రత్త కోసమే చేస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఫిరాయింపులకు తెరలేపింది. సో ఓవరాల్ గా ఈ వ్యాఖ్యలు అయితే కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు తమ ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకునేందుకు కొంత పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కొంత తెరలేపింది అని చెప్పేసి కూడా కొంత అంతర్గతంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే పార్టీకి సంబంధించి ఫిరాయింపులకు సంబంధించి గతంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే ప్రయత్నం లేదు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూలుస్తాము అంటూ ఇటు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో తమ ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకునేందుకే ఈ యొక్క గేట్లు తెరిచాము అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ నాయకులు చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ చేరికల అంశం, టచ్ లో ఉన్నారు అంశం అనేది కొంత తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ గా మారింది. సో ఇది ఎంతకాలం కొనసాగుతుంది, ఎవరెవరు ఇంకా టచ్ లో ఉన్నారు, ఎవరు ఏ పార్టీలో చేరబోతున్నారు అనేది మనం మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.